Hi, welcome back to Swapna Varshini Reddy YouTube channel.
Hello, welcome back to Swapna Varshini Reddy YouTube channel. కొత్త కథ చెప్పుకుందామా? మొన్న విక్రమార్కుడు కథ చెప్పాను కదా, జస్ట్ introduction లాగా విక్రమార్కుడు ఉజ్జయిని నగరం అని.
Start చేద్దాం. ఉమ్,
విక్రమార్కుడు బేతాళ కథలు అన్నాం కదా, అసలు బేతాళుడు ఎవరు తెలియాలి కదా నీకు.
ఉమ్, ఆ, అవును.
ఫస్ట్ నీకు తెలియాలి కదా, నీకు కూడా అర్థమైతేనే కదా బేతాళుడు ఎవరు అనేది చెప్తా.
ఉమ్, ఉమ్,
పూర్వం కాలత్తయ్య అనే ఒక పరమ సదాచార బ్రాహ్మణుడు ఉండేవాడు.
ఉమ్.
చోళమండలం అనే ఊర్లో త్రిశిరాపుర అనే శివాలయంలో శివ పూజారిగా ఉండేవాడు. శివబ్రాహ్మణుడు, పరమ శివభక్తుడు అనమాట.
బ్రాహ్మణుడు.
శివ శివ త్రి త్రిశిరాపుర అనే శివాలయంలో పూజారిగా సేవలు అందిస్తూ ఉండేవాడు.
ఉమ్, అర్థమైంది.
అర్థమైందిగా? కాలత్తయ్య,
కాలత్తయ్య.
ఇతని పేరు కాలత్తయ్య, అసలు పేరు అదే.
అసలు పేరు. ఆ, ఉమ్,
ఇహ అతను మ్యారీడు, భార్య భర్త ఉంటా ఉండేవాళ్ళు.
ఉమ్.
చక్కగా శివభక్తుడు కాబట్టి శివబ్రాహ్మణుడిగా పేరు తెచ్చుకున్నాడు.
పూజలు చేసుకుంటా.
బాగా పూజలు చేస్తా పరమ బ్రాహ్మణుడు, పరమ పూజారి, సదాచార బ్రాహ్మణుడు అనేవాళ్ళు అనమాట. పరమ భక్తుడు.
ఉమ్,
అయితే ఈ శివాలయంలో పూజారి కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత కొంచెం అలా కూర్చుంటాడు, ఇంటికి వెళ్లకుండా.
ఉమ్,
ఎవరు మాటలో వినపడతా ఉంటాయి చెవులకి.
ఆ.
ఏంటా ఎవరు లేవు మాటలు వినిపిస్తున్నాయి అని మెయిన్ మెయిన్ విగ్రహం ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, గర్భగుడి.
గర్భగుడి. ఆ,
గర్భగుడి డోర్ దగ్గర కొంచెం ఖాళీ ఉంటే అలా తొంగి చూస్తాడు.
ఆ,
తప్పు కదా, చూడకూడదు కదా.
ఆ.
అలా చూసేసరికి కన్ను పెట్టి పార్వతీ పరమేశ్వరులు మాట్లాడుకుంటూ ఉంటారు.
వాళ్ళిద్దరం వాళ్ళ అరే.
మరి ఏకాంత సమయం కదా, ఏకాంతంలో డోర్ వేసేయాలి, కర్టెన్ వేసేయాలి.
ఉమ్,
కన్ను పెట్టి చూస్తున్నాడు డోర్లో నుంచి. అమ్మవారు అయ్యవారి ఒళ్ళో కూర్చొని మాట్లాడుతూ ఉంది.
ఆ.
చాలా తప్పమ్మ, చూడకూడదు, చూసేది కాక మాట్లాడే అన్నీ వింటున్నాడు.
వింటున్నాడు.
పార్వతీదేవి పరమశివుడిని అడుగుతుంది, ఎవ్వరికీ తెలియని కథలు చెప్పు నాకు అని అడిగింది.
ఉమ్,
కబుర్లు చెప్పు అంటాను కదా అట్ట చెప్పు అనేసరికి చెప్తానంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇరవై ఐదు కథలు చెప్తాడు, చాలా బాగా చెప్తాడు శివుడు భార్య కోసం.
ఉమ్.
చెప్పిన తర్వాత ఇరవై నాలుగో కథకి చెప్పిన తర్వాత క్వశ్చన్ అడుగుతారు కదా, దీనికి సమాధానం ఏంటి అని అట్లా అడుగుతారు కదా.
ఆ, ఆ. అదే అదే. ఆ.
అడిగేసరికి ఇరవై నాలుగో కథకి ఎవ్వరు చెప్పలేరు పార్వతి, ఇరవై నాలుగో కథకి ఎవ్వరు చెప్పలేరు, అందుకే నేను నీకు చెప్పలేకపోతున్నానని కథ చెప్పి అలా వదిలేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఇరవై నాలుగో కథకి మాత్రం. పార్వతీదేవి అడుగుతుంది, ఇది ఎందుకు చెప్పలేవు, ఎవ్వరికీ తెలీదా ఇది, దీనికి సమాధానం భూలోకంలో కూడా ఎవ్వరికీ తెలీదా అని అడిగింది.
ఉమ్,
ఇది ఎవ్వరికీ తెలీదు, బ్రహ్మదేవుడికి కూడా తెలీదు, దీనికి సొల్యూషను ఆన్సర్ తెలీదు, అందుకనే నేను చెప్పలేదు, నీకు తెలియదని అన్నా.
ఆ, ఉమ్,
సరే, ఈ ఇరవై ఐదు కథలు నాకు నువ్వు ప్రత్యేకంగా చెప్పమన్నాను అంతేనా, లేకపోతే అందరికీ తెలిసింది చెప్పావా, నాకొక్కదానికే తెలియడానికి చెప్పావా, ఇంకెవరికి ఈ కథలు తెలియదా నాకు మాత్రమే తెలుసా అని అడుగుతాడు.
ఉమ్,
నీకు మాత్రమే తెలుసు, ఎవ్వరికీ తెలీదు ఈ కథలు ఈ దీనికి శివుడు చెప్తాడు.
అని శివుడు అంటాడు.
పరమశివుడు భార్యతో చెప్తాడు, ఒళ్ళో కూర్చోబెట్టుకొని చెప్తాడు.
పార్వతీదేవి.
చిన్నపిల్లలాగా కబుర్లు కథలు చెప్పుకుంటున్నారు భార్యాభర్తలు.
హ్మ్.
ఇవన్నీ వింటున్నాడు. ఎవరు? కా శివభక్తుడి పేరేంటి?
బ్రాహ్మణుడు. ఆ! ఆ!
కాలత్తయ్య.
కాలత్తయ్య. ఆ!
గుర్తుంది మా అమ్మకి. కాలత్తయ్య అన్నీ వినేశాడు, కథలన్నీ వినేశాడు. వినేశాక కాలత్తయ్య చెవికాడ వినపడుతుంది. ఇప్పుడు పరమశివుడు కాలత్తయ్య చెవుకు మాత్రమే వినపడేలాగా చెప్తున్నాడు.
హ్మ్. మాట్లాడుతున్నాడు.
ఇదిగో కాలత్తయ్య, నువ్వు నా నా భక్తుడివి, పరమ భక్తుడు కాబట్టి చెప్తున్నా నీకు. మేం మాట్లాడుకున్న మాటలన్నీ నువ్వు వినడం చాలా తప్పు, విని మెదలకుండా ఉండు. మళ్ళీ ఇది బయట ప్రపంచానికి ఇంకో మనిషి తెలియకూడదు ఈ మాటలు. నువ్వు మింగేసుకోవాలి నీ కడుపులోనే, బయటికి మాట్లాడకూడదు. అలా మాట్లాడితే చాలా ప్రమాదం నీకు అని హెచ్చరిస్తాడు.
హ్మ్.
సరే స్వామి అంటాడు.
హ్మ్.
సరే స్వామి అనే దండం పెట్టుకొని వెళ్ళిపోతాడు. సరే అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతాడు. లేటుగా వెళ్తాడు, ఎప్పటికంటే ఇంటికి రోజు వెళ్ళే టైం కాకుండా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోయేసరికి భార్య అడిగిద్ది. భార్య ఏమని అడుగుతుంది? ఎందుకు లేట్ అయింది, ఎందుకు లేట్ అయింది, ఎందుకు లేట్ అయింది అనేసరికి ఆగలేడు.
ఆ! <laughs> చెప్పేసాడా?
చెప్పకూడదు చెప్పకూడదు అనుకుంటానే ఏదైతే చెప్పకూడదు అంటామో అదే చెబుతారుగా.
ఆ!
పరమ రహస్యంగా ఉండాలి, చెప్పకూడదు అని ఆ దేవదేవుడే చెప్పిన తర్వాత నువ్వు శివభక్తుడివి, శివుడు కనపడటమే గొప్ప, చెప్పచ్చా?
ఆ!
చెప్పేస్తాడు భార్యకి. ఇది నిగూఢ రహస్యం అని భార్యకి చెప్పకూడదు అనుకున్న విషయాన్ని పార్వతీదేవి ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఇరవై ఐదు కథలు చెప్తున్నాడు.
చెప్పేసి ఆ! ఆ!
ఇరవై నాలుగో కథకు మాత్రం ఫలితం రాలేదు, సొల్యూషన్ రాలేదు.
రాలే. ఆ! క్వెషన్.
కథ చెప్పుకున్నారు కానీ దానికి ఎవరు బ్రహ్మ కూడా చెప్పలేడంట దానికి ఆన్సరు అని మొత్తం విపులంగా చెప్పేస్తాడు.
ఆ! ఆ!
చెప్పేసి ఇక సాన్నాలు తినేసి పడుకుంటారు. రోజులు గడుస్తూ ఉన్నాయి. ఇది చెప్పకూడదు పరమ నిగూఢం అని చెప్పిన బ్రాహ్మణుడు భార్యకి చెప్పేశాడు.
ఆ!
భార్య ఏమో పొద్దున్నే అమలక్కలతో బావి దగ్గర నీళ్లు పట్టుకోవటానికి వెళ్ళి ఊరంతా చెప్పేసింది.
అందరితో.
నవ్వకూడదు అట్లా, ఈ దేవరహస్యం అసలు నవ్వకూడదు.
అవునులే.
చెప్పేసరికి శివుడు విధుల్లో ఉన్న శివబ్రాహ్మణుడికి మళ్ళీ కనిపిస్తాడు.
ఆ!
ఇదిగో నీకు చెప్పొద్దని చెప్పాను, చెప్పకూడదు, నీవుడు రహస్యం పరమరహస్యంగా ఉంచమని చెప్పాను. మా భార్యాభర్తలు మాట్లాడుకుంటూ నువ్వు వెంటనే తప్పు, విని భార్యకు చెప్పావు, విని ఊళ్ళో భార్య మీ భార్య ఊళ్ళో అందరికీ చెప్పేసింది, ప్రచారం చేసేసింది, ఊరూరా పెరిగిపోయింది.
ప్రచారం చేసి
ఇప్పుడు దీనికి ఫలితం నువ్వు అనుభవించక తప్పదు. నేను చెప్పిన విషయాన్ని నువ్వు మైండ్లో పెట్టుకోలే, భార్యాభర్తలు ఇద్దరూ చెప్పేశారు బయటికి, కాబట్టి నీకు తగిన సత్కారం జరిగిద్దిలే, చూస్తా ఉండు.
తర్వాత ఫ్యూచర్లో ఉజ్జయిని నగరాన్ని విక్రమాదిత్యుడు అంటే విక్రమార్కుడు న్యాయపాలన జరిగిస్తూ ఉంటాడు. విక్రమాదిత్యుడు న్యాయపాలన చేస్తూ ఉంటాడు.
హ్మ్.
అతను ఒక పని మీద కాళికాలయానికి వస్తాడు. కాళికాలయానికి ఒక పని మీద, ముఖ్య పని మీద వస్తున్న వచ్చినప్పుడు ఉజ్జయిని నగరానికి రెండు మాడుగుల దూరంలో కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక ఆలయం ఉంటుంది, కాళికాలయం అది.
హ్మ్. ఆ!
అక్కడికి వస్తాడు విక్రమాదిత్యుడు. వచ్చిన తర్వాత అక్కడి నుంచి రెండు క్రోసుల దూరంలో మోదుగుల చెట్టు అని ఉంటాయి.
ఆ!
ఆ ఎత్తైన మోదుగ చెట్లు ఉంటాయి. దానికి తలక్రిందులుగా నువ్వు వేలాడాలి బేతాళుడుగా, ఇదే నా శాపం అంటాడు అనమాట పరమశివుడు. బాగుందిగా, చాలా బాగుందిగా, బేతాళుడు అయిపోతావు నువ్వు, తలకిందులుగా వేలాడుతావు మోదుగ చెట్లకి.
హ్మ్.
ఉజ్జయిని నగరాన్ని న్యాయ పరిపాలన చేసే విక్రమాదిత్యుడు వస్తూ ఉంటాడు. అక్కడ విక్రమాదిత్యుడు వచ్చేసరికి నువ్వు కనిపిస్తావు బేతాళుడు అవతారంలో. ఆ విక్రమాదిత్యుడికి నువ్వు వాహనంగా పనిచేయాలి. నువ్వు నువ్వు బేతాళుడు అయినా సరే విక్రమాదిత్యుడికి వాహనంగా పనిచేయాలి నువ్వు అని శాపం విధిస్తాడనమాట శివుడు కాళత్తయ్యకి.
హ్మ్.
ఇదే కాళత్తయ్య కథ అనమాట, బేతాళుడి
బేతాళుడుగా మారింది కదా!
మారిన కథ. కాళత్తయ్య బేతాళుడి రూపం ఎందుకు? పరమశివుని శాపం వల్ల వస్తుందన్నమాట. బాగుందా? బేతాళుడు ఎవరో తెలిసిందా?
హ్మ్.
పరమ బ్రాహ్మణుడు ఆయన, సదాచార బ్రాహ్మణుడు, పరమశివ భక్తుడు. అయినా కూడా అమ్మవారిని అయ్యవారిని చూసి సంతోషపడాలా, మనసులో నింపేసుకోవాలి ఆ రూపాన్ని, ఇంకా చూపించాలి, అవునా? ఇంకా బాగా చేసుకోవాలి శివ పూజలు. దర్శనమిచ్చావయ్యా, జన్మధన్యమైంది అని చేసిన పాపానికి, ఊరంతా ప్రచారం చేసిన పాపానికి బేతాళుడుగా మారిపోయాడు. తలకిందులుగా బేతాళుడుగా మారిపోతే విక్రమాదిత్యుడు వస్తే విక్రమాదిత్యుడు నీకు ఇలా చేస్తాడు, వాహనంగా నువ్వు మారిపోయి విక్రమాదిత్యుడికి ఊడిగం చేయాలి నువ్విహ అని చెప్పాడనమాట శివుడు. బాగుందా?
హ్మ్.
విక్రమాదిత్యుడు ఎవరో చెప్పాను, బేతాళుడు ఎవరో చెప్పాను.
బేతాళుడు.
విక్రమాదిత్యుడు బేతాళుడు కాంబినేషన్లో కథలు ఉంటాయి. ఆ కథలు అయిన తర్వాత లాస్ట్కి ఏమైందో చెప్తా. వందో తల పడలేదు కదా, ఇంకా తొంభై తొమ్మిది క తలలే పడినాయి హోమంలో, కాళికాలయంలో సన్యాసి చేసే పూజలకి. వందో తల కోసం వెళ్తూ ఉంటాడు ఫస్ట్ కథలో.
హ్మ్.
రెండో కథలో వందో తల ఎవరిది పడిద్ది అనే దూరంలో ఈ బేతాళుడు ఎవరు అని చెప్తేనే కదా బేతాళ విక్రమార్కుల సంభాషణ కథలు చెప్పేది, అందుకని బేతాళ కథ అని చెప్పాను.
బే ఆ! కథలు.
సరేనా? బేతాళ కథ నచ్చితే మాత్రం, ఇది కథ కాదు నిజంగా జరిగింది, బేతాళుడు ఎవరో తెలిసింది. తెలిసిందా? కథ నచ్చిందా? కథ కంచికి మనం ఇంటికి.
బావుంది. మనం ఇంటికి.
కథ కాదు, ఇది నిజంగా జరిగిందే.
హ్మ్. హ్మ్.
Please subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy YouTube channel. Bye.
మీరు లైక్ చేయట్లా, కామెంట్ పెట్టట్లా, షేర్ చేయట్లా, అందుకని ఇంకా అడగను నేను.
<chuckles>
నచ్చిన వాళ్ళే చేస్తారు. ఓకేనా? బాయ్.
బాయ్.